ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ విద్యా పబ్లికేషన్ వారి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బుక్ మీకు వినిపిస్తున్నాను కదా వీడియోస్. దాంట్లో భాగంగా ఈరోజు స్వాతంత్రం పూర్వం కమిటీలు, స్వాతంత్ర పూర్వం కమిటీలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. స్వాతంత్ర పూర్వం కమిటీలు ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. దీనినే ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం, భారత ప్రజల విద్యాభివృద్ధి బాధ్యత పెంచిన చట్టం అని కూడా పిలుస్తారు. చార్టర్ అనగా ఒప్పందం అని అర్థం. ఈ చట్టం రావడానికి కారణమైన వ్యక్తి చార్లెస్ గ్రాంట్. ఎందుకంటే సెవెంటీన్ సిక్స్టీ సెవెన్లో ఒక సామాన్య మిలిటరీ అధికారిగా భారతదేశానికి వచ్చి భారతదేశ సంస్కృతి, విద్యా విధానాన్ని ఆకలింపు చేసుకొని భారతీయులు అత్యంత వెనుకబడిన పరిస్థితులలో నీచమైన జీవితాన్ని గడుపుతున్నారని, ఈ స్థితిని బాగు చేయుటకు ఆంగ్ల భాష, క్రైస్తవ మత వ్యాప్తి రెండు మార్గాలే వారికి పాశ్చాతీకరణం చేయుటకు ప్రధాన సాధనాలు అని తెలియజేస్తూ సెవెంటీన్ నైంటీ టూ సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంటులో ప్రముఖ సంఘ సేవకుడైన విల్బర్ ఫోర్స్ సహాయంతో పరిశీలన అబ్జర్వేషన్ పేరిట చార్లెస్ గ్రాంట్ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. దీనిలో గల అంశాలు రెండు. అవి ఇంగ్లీష్ అధికార భాష భాషగా మరియు బోధన మాధ్యమంగా ఉండాలి. ఈ తీర్మానం వీగిపోయినప్పటికీ చివరి ఆచరణలో East India Company Charles Grant సూచనలను అమలుపరిచింది. ఈయన ఆలోచనలన్నీ ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టంలో ప్రతిబింబించాయి. ఇలా చార్లెస్ గ్రాంట్ లార్డ్ మెకాలే దారి చూపిన మొట్టమొదటి ఆంగ్లేయుడయ్యాడు. అందుకే చార్లెస్ గ్రాంట్ను భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడిగా మరియు ఆంగ్ల విద్యకు పితామహుడిగా పిలుస్తారు. ఈ విధంగా బ్రిటిష్ వారు భారతీయ విద్యా విధానంలో చార్టర్ చార్టర్ చట్టం ద్వారా అధికారికంగా జోక్యం చేసుకున్నారు. ఈ చట్టంలోని ముఖ్యాంశాలు చార్టర్ చట్టంలోని ముఖ్యాంశాలు: వివిధ దేశాల నుంచి వచ్చిన క్రైస్తవ మిషనరీలకు మత ప్రచారం చేసుకోవడానికి పూర్తి స్వేచ్ఛ స్వేచ్ఛ చక్కటి వసతులు కల్పించడం, భారతీయులకు విద్యను, శాస్త్ర సా సాహిత్య విజ్ఞాన పరిజ్ఞానాన్ని అందించి విద్యావంతులను చేసే బాధ్యత పూర్తిగా ఈస్ట్ ఇండియా కంపెనీదే. బెంగాల్ గవర్నర్ను ఉన్నత అధికారిగా గుర్తిస్తూ ఇతర గవర్నర్లు కూడా ఇతడు అనుసరించిన విధానాలనే అనుసరించాలి. భారతీయ పౌరులను ప్రభుత్వ ఉద్యోగాలలో జాతి, కులం ఆధారంగా తీసుకోకూడదు. భారతీయ విద్య కోసం సంవత్సరానికి ఒక లక్ష రూపాయలను కేటాయించి భారతదేశ సంస్కృతి, సాహిత్యాలు, కవులను, పండితులను కూడా ప్రోత్సహించాలి. భారతదేశంలో ఆంగ్ల భాష మాత్రమే వారిలో విప్లవాత్మకమైన మార్పు తీసుకువచ్చి పాశ్చాత్యీకరణం చేస్తుందని నమ్మి మొదట పాఠశాలల్లో ఆంగ్లేయ ఉపాధ్యాయులను నియమించి భారతీయులు అందుబాటులోకి వచ్చిన తర్వాత వారిని నియమించాలి. ఈ చట్టం తర్వాత భారతదేశంలో ఎలాంటి విద్యా విధానాన్ని అనుసరించాలి, ఏ భాషలో బోధన చేయాలి, రూ లక్ష రూపాయలు దేనికి ఖర్చు పెట్టాలి అనే అంశంలో సందిగ్ధత ఏర్పడి రెండు వర్గాలుగా వ్యక్తులు విడిపోయి వారి వాదనలు వినిపించారు. అవి ఒకటి పాశ్చీయులు, ప్రాచ్య అభిమానులు, ఓరియంటలిస్టులు. ఈస్ట్ ఇండియా కంపెనీలో కొందరు ప్రాచ్య విద్యకే ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. వారిలో Warren Hastings, Lord Minto, H H Wilson, H T Princeton ముఖ్యులు. వీరు భారతీయ భాషలు, సంస్కృతి పాశ్చాత్య సంస్కృతి కంటే ఉన్నతమైనదిగా, భారతీయులు ఆంగ్ల భాషను అర్థం చేసుకోలేరని, కాబట్టి భారతీయ భాషలలోనే సాంప్రదాయ భారతీయ విద్యనే కొనసాగించాలని, అంతేగాక విద్య కోసం కేటాయించిన లక్ష రూపాయల నిధిని ప్రాచ్య తూ తూర్పు దేశాల భాషలైన సంస్కృతి, అరబి అరబికు, పర్షియన్ బోధన భాషల మాధ్యమంగా భారతీయ విద్యను పెంపొందించాలి అని వీరి వాదన. వీరి వాదన కొంతవరకు సఫలీకృతం అయ్యి భారతీయ విద్యకు ప్రాధాన్యత ఇస్తూ వారణాసిలో బనారస్ సంస్కృతి పాఠశాల, కలకత్తాలో మదర్సాలను స్థాపించడంతో పాటు ఆంగ్ల సాహిత్యాలను కూడా భారతీయ భాషలలో భాషలలోకి సంస్కృతం, అరబిక్, పర్షియన్ తర్జుమా చేశారు. భారతీయ విద్యార్థులకు ఉపకార వేతనం ఇస్తూ ఆసక్తి గల వారికి మాత్రమే ఆంగ్ల మాధ్యమంలో బోధించాలని సూచించారు. రెండవది ఆంగ్లిసిస్టులు, ఆంగ్లేయ అభిమానులు, పాశ్చాత్య అభిమానులు. ఈ వాదన బలపరిచిన వారిలో ప్రముఖులు Charles Grant, Lord Macaulay, Perry, Irwin. వీరు భారతీయులు అనా అనాగరికులు కాబట్టి విద్యానిధి ఒక లక్ష రూపాయలను ఆంగ్ల భాష, పాశ్చాత్య సంస్కృతిని పెంపొందించుటకు మాత్రమే ఖర్చు చేయాలని, భారతీయ విజ్ఞానం కంటే పాశ్చాత్య విజ్ఞానమే గొప్పదని, ఆంగ్ల భాషలో బోధిస్తేనే అది ప్రభుత్వ విధానానికి తోడ్పాటుగా ఉంటుందని భావించి భారతదేశాన్ని శాశ్వత ఆవాసంగా మార్చుకోవచ్చనే తలంపుతో ఈ ప్రతిపాదనలు సూచించారు. ఈ చట్టం అనంతరం పరిమాణాలు.
పరిణామాలు సారీ ఈ చట్టం అధికారులలో విద్యాసేవ అనధికారికంగా అధి అనధికారంగా చేయాలనే ఆలోచన కల్పించింది. వీరిలో ముఖ్యులు మద్రాసు గవర్నర్ మన్రో, బొంబాయి రాష్ట్ర governor Elphinstone, Calcutta governor general Minto మరియు జార్విస్ కెండీ. ఈ చట్టం భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి నాంది పలికింది. పై అందరూ పద్దెనిమిది వందల నుండి పద్దెనిమిది వందల ముప్పై మధ్య కాలంలో విద్యా సంఘాలు స్థాపించి విద్యా వ్యాప్తి చేయడంతో పాటు గ్రామాల్లో దేశీయ సంప్రదాయ పాఠశాలలు స్థాపించి అక్కడ మాతృభాషలలోనే భాషలోనే బోధన జరగాలని సూచించారు. వీరి తాలూకా స్థాయిలో ఇంగ్లీష్ పాఠశాలలు, రాష్ట్రానికి ఒక కాలేజీ స్థాపించారు. బెంగాల్ గవర్నర్ మింటో మాతృభాషలో బోధన చేస్తూనే పర్షియన్, సంస్కృతం, ఇంగ్లీష్లలో కూడా బోధన చేయాలని సూచించాడు. ఇతడు హిందూ బాలికల కోసం ప్రత్యేకంగా పాఠశాలలను ఏర్పరిచి కుట్లు, అల్లికలు వంటివి నేర్పించేవారు. బొంబాయి రాష్ట్ర గవర్నర్ ఎల్ఫిన్స్టన్ అనేక విద్యాభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇతడు school and school books society స్థాపించి విద్యకు సేవ చేస్తూనే ఎయిటీన్ ట్వంటీ త్రీలో ఒక నివేదికను సమర్పించాడు. ఉపాధ్యాయులకు శిక్షణ, ప్రాంతీయ భాషలో పుస్తకాల పంపిణీ, జిల్లా పరీక్ష పరీక్షాధికారి, పాఠశాల పరీక్షాధికారి నియామకం, వ్యవసాయ ప్రయోగ కేంద్రాల స్థాపన మొదలైనవి ఏర్పాటు చేయాలని సూచించాడు. ఇతని ప్రోత్సాహంతోనే బొంబాయిలో ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. భారతీయుడైన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ పర్యవేక్షణలో కలకత్తా పరిసర ప్రాంతాలలో అనేక బాలికల పాఠశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. రాజా రామ్మోహన్ రాయ్ హిందూ కళాశాల ఎయిటీన్ సెవెంటీన్లో స్థాపించుటకు కృషి చేసి ఉన్నత విద్యను అందించుటకు పాటుపడ్డారు. మరియు పాశ్చాత్య విద్యావేత్త జేఈడి బెత్యూన్ బాలికల విద్యను ప్రోత్సహించిన వారిలో ముఖ్యులు. కెప్టెన్ జార్విస్ కెండీ ఆధ్వర్యంలో పునా సంస్కృత కళాశాల ఏర్పాటు చేయబడి ఇక్కడ భారతీయ శాస్త్ర శాస్త్రాలైన వేదాలు, వ్యాకరణం, తర్కం, ఆయుర్వేదంలను నేర్పించేవారు. ఇతడు ఇంజనీరింగ్ తరగతులలో భారతీయులకు అర్థమయ్యేలా ప్రాంతీయ భాష అయిన కొంకణి, మరాఠీలలో తర్జుమా చేసి బోధించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా మైసూర్ రాజు మద్రాసులో పే ఫ్రేజరు అనే వ్యక్తి ఢిల్లీలో విద్యాసంస్థలను ప్రారంభించారు. కాశీలో మదన్ సుధన్ మదన్ మోహన్ మాలవ్య హిందూ పాఠశాలను ప్రారంభించారు. అదే తరువాత హిందూ విశ్వవిద్యాలయంగా మారింది. మాలవ్య గారు ఆసియాలోనే అతిపెద్దదైన హిందూ రెసిడెన్షియల్ విశ్వవిద్యాలయాన్ని అనిబిసెంట్తో కలిసి ప్రారంభించారు. తరువాత ఇతడు అదే విశ్వవిద్యాలయానికి వీసీగా కూడా పనిచేశాడు. ఇతడి తరువాత వీసీగా పనిచేసిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. భారతీయ స్కౌట్స్ అండ్ గైడ్స్ వ్యవస్థాపకుడు కూడా మాలవ్య గారే. ముగింపు. చివరికి బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల దృష్ట్యా ప్రజలు ఎక్కువగా ఆంగ్ల విద్య వైపే మొగ్గు చూపారు. ఎందుకంటే వీరి పాలనలో ఆంగ్ల విద్య రాజకీయ ప్రాముఖ్యతతో పాటు మత ప్రాముఖ్యం పొంది వ్యక్తుల జీవన విధానంపై ఎంతగానో ప్రభావం చూపింది. అందుకే భారతీయ చరిత్రలో eighteen thirteen to eighteen thirty four కాలాన్ని ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తింపబడి అనేక మార్పులు సాధించిన కాలంగా పిలువబడింది. ఈ కాలంలో మూడు రకాల భావవాదాలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఒకటి విప్లవా విప్లవాత్మక భావవాదం, విద్య ద్వారా ప్రజలలో మతరహితంగా మార్పు తీసుకురావడం. రెండు విజ్ఞాన సముపార్జన, నూతన విజ్ఞాన వ్యాప్తితో పాటు పాశ్చాత్య విజ్ఞాన వ్యాప్తి ద్వారా హిందూ విధానంలో మార్పులు తీసుకురావడం. మూడు విప్లవ వ్యతిరేకవాదం, వీరు జీవనోపాధి కలిగించేదే విద్యగా భావించారు. ఆంగ్ల భాష నేర్చుకొని మాట్లాడడం, రాయడం ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలలో చేరడం, కనీస జీవనోపాధికి కల్పించడమే విద్యా లక్ష్యంగా రూపం దాల్చింది. ఈ విప్లవ వ్యతిరేక వాదాన్ని వాదానికి మెకాలే ఆజ్యం పోశాడు. చివరికి ఏది ఏమైనప్పటికీ ప్రాచ్యవాదులు, ఆంగ్లిసిస్టులు భిన్న వాదనలు వినిపించినప్పటికీ కంపెనీకి ఉన్న పరిమిత వనరుల దృష్ట్యా అందరికీ విద్యను అందించడం సాధ్యం కాదని, ఇంగ్లీషు భాష ద్వారానే విజ్ఞానాన్ని అందించవచ్చని ఏకీభవించారు. తర్వాత ఈ వాద ప్రతివాదనలకు తెరదించుతూ అప్పటి వైస్రాయ్ విలియం బెంటింక్ సలహా సంఘంలోని న్యాయ సబ్ సభ్యుడైన Lord Macaulay eighteen thirteen to eighteen thirty four వరకు గల విద్యా విధాన సందిగ్ధతలను తెరదించుతూ ఎయిటీన్ థర్టీ ఫైవ్ ఫిబ్రవరిలో తన ప్రతిపాదనను విలియం బెంటింక్కు సమర్పించాడు. ఈ ప్రతిపాదనలు వెయ్యి మంది జనరళ్లతో కూడిన సైన్యం కూడా చేసి పెట్టలేని పనిని చేసి పెట్టాయి. ఈ ప్రతిపాదనల ద్వారా మెకాలే భారతదేశానికి పూర్తిగా పాశ్చాత్యీకరణం చేశాడు. ఈ ప్రతిపాదనల సారాంశమే అధోముఖ వడపోత సిద్ధాంతం. నెక్స్ట్ చార్టర్ చట్టం. దీనినే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం లేదా సెయింట్ హెలెనా యాక్ట్ అని కూడా పిలుస్తారు. చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం యొక్క ఈస్ట్ చట్టం లేదా ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనలను ఇరవై సంవత్సరాల పాటు పునరుద్ధరించడం. ఈ ఎయిటీన్ థర్టీ త్రీ చా చార్టర్ చట్టం ద్వారా విద్యకు విడుదల చేసిన పది లక్షల గ్రాంటు కూడా ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టానికి కొనసాగింపుగా చెప్పవచ్చు. మెకాలే ప్రతిపాదనలు ఎయిటీన్ థర్టీ ఫైవ్. భారతదేశంలో ఆంగ్లాన్ని ప్రవేశపెట్టిన ఘనత లార్డ్ మెకాలేకు దక్కింది. ఆనాటి గవర్నర్ జనరల్ విలియం బెట్టింగ్ బెట్టింగ్ న్యాయ సలహాదారుడైన లార్డ్ మెకాలే ఇతడికి ఇతడిని బెట్టింగ్ విద్యాశాఖకు అధ్యక్షునిగా Chairman of Society of Public Instruction of Bengal నియమించాడు. ఇతడు ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టంలోని సందిగ్ధతలను తొలగించి ప్రతిపాదించిన తీర్మానం eighteen thirty five February two ఆమోదించడంతో ఆంగ్ల విద్య భారతదేశంలోకి ప్రవేశించబ ప్రవేశపెట్టబడింది. ఆ తర్వాత ఎయిటీన్ థర్టీన్ నాటి చార్టర్ చట్టాన్ని సవరించారు. తద్వారా మన దేశంలో మిషనరీలు ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో ప్రవేశించి స్వేచ్ఛగా మత వ్యాప్తి, ఆంగ్ల భాష, ఆంగ్ల మాధ్యమ వ్యాప్తి చేయడంతో అప్పటి వరకు ఈ కార్యక్రమాలు ద్విగుణీకృతమయ్యాయి, రెట్టింపు. తద్వారా స్వదేశీ విద్యకు చీకట్లు అల్లుకున్నాయి. లార్డ్ మెకాలే భారతదేశ తపోవన విద్య గొప్పతనం గురించి బ్రిటిష్ పార్లమెంటులో మాట్లాడుతూ, నేను భారతదేశంలో గ్రామ గ్రామాన తిరిగాను, ఎక్కడ కూడా ఒక్క భిక్షగాడిని చూడలేదు. దానికి కారణం వారి పాఠశాలల్లో నేర్పించే నేర్పించే నైతిక మానవ విలువలే. ముఖ్యాంశాలు, ప్రతిపాదనలు. ఎయిటీన్ థర్టీ ఫైవ్లో రా లార్డ్ మెకాలే తన ప్రతిపాదనల గురించి విలియం బెట్టింగ్తో ఇలా అన్నాడు: విద్యకు మనకు ఆంగ్లేయులకు సామాన్య భారతీయులకు మధ్య వర్తి వర్తిత్వం చేయగల ఒక వర్గాన్ని తయారు చేసేదిగా ఉండాలి. May be interrupted in interpreters between us and the millions whom we Go govern a class of persons. భారతీయులు రంగుల్లో, రక్తంలో భారతీయులైన భారతీయులై ఉన్న వారిని ఆలోచనలు, జ్ఞానం, జీవన విధానాలు మాత్రం ఇంగ్లీష్ వారివిగా ఉండాలి. We must at present do our best to form a class of persons Indian in blood and colour, but English in taste, opinions, morals and intelli intellect intellect. అధోముఖ వడపోత సిద్ధాంతం, డౌన్వార్డ్ ఫిల్టరేషన్ థియరీ. ఈ సిద్ధాంతం ప్రకారం మొత్తం భారతీయులను విద్యావంతులను చేయనవసరం లేదు. కేవలం వారిలో ఉన్నత వర్గాల వారిని విద్యావంతులను చేయాలి. తద్వారా వారి నుండి క్రమంగా మధ్య వర్గాల వారికి, తర్వాత సామాన్యులకు చేరుతుంది. ఇలా ఉన్నత వర్గాల నుండి సామాన్య ప్రజల వరకు పాశ్చాత్యీకరణ చేయడాన్నే అధోముఖ వడపోత వడపోత అంటారు. ఈ సిద్ధాంతాన్ని మెకాలే ప్రతిపాదించుటకు కారణాలు: బ్రిటిష్ ప్రభుత్వ వ్యాపార కార్యకలాపాలు నడపడానికి ఇంగ్లీష్ భాష తెలిసి తక్కువ చేరిక వేతనంతో పనిచేసే వారిని తయారు చేయవలసిన అవసరం. భారతీయులందరికీ విద్యను అందించే ఆర్థిక స్తోమత ఆంగ్ల ప్రభుత్వానికి లేకపోవడం. ఆంగ్ల విద్యను ఉన్నత వర్గాల వారికి అందించుట ద్వారా వారి జీవన విధానంలో మార్పులు రావడం వల్ల సమాజంలో వారు పొందిన ప్రత్యేక గుర్తింపు సామాన్య ప్రజలను కూడా ప్రభావితం చేస్తుందనే వీరి భావన. ఉన్నత వర్గాల వారికి విద్యా అవకాశాలు కల్పించి వారిని ప్రభుత్వంలో కొన్ని పదవులకు నియమిస్తే సామాన్యుల నుండి తిరుగుబాటు జరగకుండా నియంత్రించవచ్చు అనే భావన. కొంతమంది భారతీయులను మాత్రమే ప్రభుత్వం విద్యావంతులుగా తయారు చేసి మిగతా వారిని విద్యావంతులుగా చేసే బాధ్యతను వారికే అప్పగించారు. సాహిత్యం అంటే ఇంగ్లీష్ సాహిత్యమే. ఇండియా, అరేబియా దేశాల సాహిత్యం మొత్తం ఇంగ్లీషు యూరోపియన్ గ్రంథాల గ్రంథాలయపు ఒక సొరగులోని పుస్తకాలతో కూడా సరితూగదు. A single shelf of a good European literature was worth the whole in native literature of India and Asia. ఆంగ్ల విద్య మాత్రమే నవీన విజ్ఞాన భాండాగారానికి తాళం చెవి లాంటిది. విజ్ఞాన శాస్త్రాలను బోధించుటకు ఆంగ్లం మాత్రమే సరైన భాష. ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్ భాషలు తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది.
విద్యా సంస్థల్లో తటస్థ మత విధానాన్ని అనుసరించాలి. బ్రిటిష్ ప్రభుత్వం విద్యా వ్యాప్తికి సమకూర్చే ఒక లక్ష రూపాయల నిధులను కేవలం ఆంగ్ల భాష విజ్ఞాన శాస్త్రాల వ్యాప్తికి మాత్రమే ఉపయోగించాలి, కానీ భారతదేశ భాషల వ్యాప్తికి ఉపయోగించరాదు. దేశీయ విద్యా సంస్థల సంస్థలను ఓరియంటల్ స్కూల్స్ మూసివేయాలని కోరాడు. మరియు భారతీయ సాహిత్యాల ముద్రణకు డబ్బులు కేటాయించరాదు అని తెలిపి స్థానిక భాషలను సాహిత్యాన్ని తిరస్కరించాడు. భారతీయ భాషలు అసంపూర్ణం అని, వాటికి శాస్త్రీయమైన శబ్దకోశం డిక్షనరీ లేదని, ఇవి అసమర్థమైనవని అని ప్రాధాన్యత గల పుస్తకాలను భారతీయ భాషలలో బోధించవద్దని తెలిపాడు. ఆంగ్ల భాష అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలని తెలిపాడు. దీనిని లార్డ్ హార్డింగ్ ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో అమలు చేశాడు. ఈ ప్రతిపాదనల ఫలితంగా ఆంగ్ల మాధ్యమ పాఠశాలలు ప్రారంభమయ్యాయి. అంతేగాక పాఠశాలల తనిఖీ కోసం ప్రభుత్వ వ్యవస్థ ఏర్పడింది. భారతీయులను ఆంగ్ల విద్య ద్వారా పాశ్చాత్యులకు అనుగుణమైన వ్యక్తులను అనగా వెస్ట్రన్ ఓరియంటెడ్ జెంటిల్ మ్యాన్ లుగా తయారు చేయాలని ప్రతిపాదించాడు. సాంప్రదాయక ప్రాచ్య విద్యను పొందే భారతీయ విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఉపకార వేతనం ఆపివేయాలి. డబ్ల్యూఈఎస్ హాలెండ్ మెకాలే తీర్మానం గూర్చి వ్యాఖ్యానిస్తూ నవభారతం ఎయిటీన్ థర్టీ ఫైవ్లో జన్మి జన్మించినదని తేల్చాడు. నెక్స్ట్ స్త్రీ విద్య ఎయిటీన్ ఫిఫ్టీ. పంతొమ్మిదవ శతాబ్ది తొలి రోజులలో మన దేశ సాంఘిక పరిస్థితులకు అనుగుణంగా లేవు పరిస్థితులు అనుకూలం అనుకూలంగా లేవు అని కంపెనీ ప్రభుత్వం కూడా ప్రజల మత సాంఘిక విధానాలలో జోక్యం కల్పించుకోరాదని భావించి భావించి హిందూ ముస్లిం బాలికల విద్యకై కృషి చేయడం ప్రజాభిప్రాయానికి విరుద్ధమేమో అని భయపడి స్త్రీ విద్యకు సంబంధించి కృషి చేయలేదు. ఒకవేళ ఇతరులు చేసిన కృషిని కూడా బాహాటంగా ప్రోత్సహించను లేదు. ఆడమ్ అనే విద్యావేత్త సేకరించిన విద్యా గణాంకాల ప్రకారం ఎయిటీన్ ట్వంటీ త్రీ నాటికి వంగదేశపు ఐదు లక్షల జనాభాలలో దాదాపు ఇరవై రెండు వేల మంది పురుషులు అక్షరాస్యులు కాగా స్త్రీలలో మాత్రం కేవలం నలుగురు అక్షరాస్యులు మాత్రమే ఆడంకి కనిపించారు. స్త్రీ విద్యకు భారతీ భారతీయేతరుల సేవలు. భారతదేశ విద్యా చరిత్రలో స్త్రీ విద్య పునర్జన్మ ఎత్తిన సంవత్సరంగా ఎయిటీన్ ఫిఫ్టీవ సంవత్సరాన్ని పిలుస్తారు. కారణం క్రైస్తవ మత పురుష ప్రచారకుల భార్యలు భారతీయ స్త్రీల విద్యా వ్యాప్తికి పనిచేయడం ప్రారంభించారు. భారతీయులకు ప్రత్యేక పాఠశాలల స్థాపన, స్త్రీలకు అనాథాశ్రమాలు స్థాపించి విద్యను అందించడం, ఉన్నత కుటుంబాల స్త్రీల ఇంటికి వెళ్ళి విద్యను అందించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ అధి అధికారి జేఈ డి బెథ్యూన్ మిషనరీ పాఠశాలలో నిర్ నిర్బంధ మత బోధన ఉండడం వల్ల భారతీయులు తమ బాలికలను పంపించరు అని భావించి తానే స్వయంగా తన స్వంత ఖర్చులతో కలకత్తా సమీపంలో బాలికల పాఠశాలలను స్థాపించారు. ఎల్ఫిన్స్టన్ అనే కంపెనీ అధికారి భారత భారతీయులలో ఉన్న కొంతమంది విద్యావంతులు కంపెనీ ఉద్యోగుల వ్యా వ్యామోమ వ్యామోహంలో పడి వారి విద్యకు కృషి చేయడం లేదని ఇతడే కొంతమంది భారతీయ ధనికులు విద్యావంతులను ఏకం చేసి డబ్బు పరంగా ప్రోత్సాహం ఇచ్చి వారికి వారే విద్యాలయాలు ఏర్పాటు చేసుకునేటట్లు చేశాడు. స్త్రీ విద్యకు భారతీయుల సేవలు. సంఘ సంస్కర్త విద్యావేత్త అయిన ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ కలకత్తా పరిసర ప్రాంతాలలో సుమారు పది బాలికల బాలికా పాఠశాలలు స్థాపించారు. మరియు కలకత్తా నివాసి రాజా వైద్యనాథ్ భారతదేశంలో స్త్రీ విద్య కోసం విల్సన్ సతీమణి కృషి చేస్తున్న చేస్తున్నందుకు గాను అప్పట్లో ఇతడు ఇరవై వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఈమె ఈ డబ్బుతో స్త్రీలకు ఉపాధ్యాయులుగా శిక్షణ ఇచ్చేందుకు ఒక విద్యాలయం స్థాపించింది. స్త్రీ విద్య కోసం కృషి చేసిన మరొక గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఇతడు అన్ అంతగా ధనవంతుడు కాకపోయినా పూనాలో తన భార్య సావిత్రిబాయితో కలిసి ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో అంటరాని కులాల బాలికల కోసం బాలికా విద్యా విద్యాలయాన్ని స్థాపించి అతడే ఉపాధ్యాయుడిగా వ్యవహరించేవాడు. ఈ విశ్వవిద్యాలయంలో ఎక్కువ మంది విద్యార్థులు చేరడంతో తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు చదువు నేర్పించి వారికి బోధన చేయించేవాడు. ఈ కృషికి మెచ్చి అహ అహ్మదాబాద్ రెండవ బాలికా విద్యా రెండు బాలికా విద్యాలయాలు స్థాపించుటకు పద్దెనిమిది వందల యాభైలో మగన్ బాయ్ కరంచంద్ ఇరవై వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. జ్యోతిబా పూలే ఉన్నత కులస్తుల వితంతువుల కోసం శరణాలయాన్ని, అణగారిన కులస్తుల హక్కులను కాపాడడానికి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించారు. జ్యోతిరావు పూలేను మహాత్మా అని బిరుదుతో సత్కరించిన వారు విఠల్రావు కృష్ణాజీ వందేకర్. బిఆర్ అంబేద్కర్ తన గురువుగా జ్యోతిరావు పూలేను పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే ఎయిటీన్ ఎయిటీ టూలో ఎయిటీ టూ హంటర్ కమిషన్తో తను అనుసరించిన విద్యా బోధన భావనలపై ఉపన్యసించాడు. మొట్టమొదటి అనాథ శరణ శరణాలయంను ఏర్పాటు చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే. ఎయిటీన్ సెవెంటీ త్రీలో బ్రాహ్మణ వితంతువుకు పుట్టిన బాలుడిని దత్తత తీసుకొని యశ్వంత్ పులేగా నామకరణం చేశాడు. ఆధునిక భారతీయ సమాజ స్థాపకుడిగా పేరొందిన రాజా రామ్మోహన్ రాయ్ రాయ్ కూడా తన బ్రహ్మ సమాజ స్థాపన ద్వారా విద్యావంతులలో విద్యారంగంలో లౌకిక సిద్ధాంతాన్ని ఆదరణను కలిగించాడు. పండిత రమాబాయి సరస్వతి ఈమె పూణేలో స్త్రీ విద్య ప్రోత్సహించుటకు బాల్య వివాహాలను వ్యతిరేకించడం వ్యతిరేకించడానికి మహిళా ఆర్య సమాజ్ను స్థాపించింది. వితంతువులను విద్యావంతులను చేయడానికి బొంబాయిలోని శరదా శారదా సదన్ అనే పాఠశాలను ఆశ్రమాన్ని స్థాపించింది. ఈ వీడియోలో మనం మూడిటి గురించి మా మాత్రమే నేర్చుకున్నాం. ఒకటి స్త్రీ విద్య, ఇంకొకటి మెకాలే ప్రతిపాదనలు, ఇంకొకటి చార్టర్ చట్టం. వీటి గురించి మాత్రమే ఈ వీడియోలో నేర్చుకున్నాం. మిగిలినవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.